యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకొని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
మానవుని జీవితంలో మనం జీవించినంత కాలం మంచి పేరు కలిగి ఉండాలని మనం కోరుకుంటాం. ఆ దేవుడు మన ఖ్యాతిని, మంచి పేరును తెప్పించగలిగిన దేవుడు ఇదే యెహోవా వాక్కు అనే ఆత్మీయ సత్యాన్ని తెలుసుకోవాలి అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచయం ప్రోత్సహించి బలపరిచి సద్వినియోగం చేసుకున్న మిస్టర్ అండ్ మిస్సెస్ నోహా గారు, హవీలా గారు, వారి కృష్ణా డిస్టిక్ వాస్తవ్యులు, వారిని కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, మా మంచి పేరు ఉండాలి, మా ఖ్యాతి లోకమంతా తెలియజేయబడాలి అనే గొప్ప హృదయము, గొప్ప ప్రేమ కలిగిన దేవుడు మీరు ఒక్కరే తండ్రి. ఈ ఆత్మీయ సత్యాన్ని తెలుసుకునేటట్టు వీరు మీ ద్వారా ప్రేరేపింపబడి ఈరోజు ఈ మాంద్యం ద్వారా కోట్లాది ప్రజల రక్షణ సువార్త విని రక్షణ పొందే ప్రేరేపణ కలిగించి రక్షణ పొందేటట్టు వారిని మీరు ప్రోత్సహించినందుకు మీకు ఎంతో వందనాలు తండ్రి. నోవాహు గారిని, అవిలా గారిని, వారి బిడ్డలు కుమార్తె సోనీ బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది. అదేవిధంగా కుమారుడు స్టీఫెన్ పాల్ చదువు కొరకే, బిడ్డలు ఇద్దరు మంచి భవిష్యత్తు కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. కుటుంబం అంతా క్షేమము ఆరోగ్యంతో దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి. ఈ కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి ఈరోజు సహాయం చేసిన ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలని తీర్మానం తీసుకున్న ప్రతి బిడ్డ, అదేవిధంగా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీరు ఇస్తున్న వాగ్దానం, నిజముగా భూమి మీదున్న జనులందరూ దృష్టికి నేను మీ ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును, ఇదే యెహోవా వాక్కు. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనం. అదేవిధంగా మీరు ఇస్తున్న ఆజ్ఞ, అందరితో సమాధానము పరిశుద్ధతయు కలిగి యుండుటకు ప్రయత్నించుడి. అవును తండ్రి, మేమెల్లప్పుడూ సమాధానము పరిశుద్ధతతో జీవించే అనుభవంలోకి ఆజ్ఞానుసారంగా జీవిస్తే మా జీవితాల్లో ఖ్యాతిని మంచి పేరుని తెప్పించే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి మేమందరము నడిపింపబడి ఈ వాగ్దానం అందరి జీవితాల్లో నెరవేర్చమని, ఈ కుటుంబాన్ని, వాక్యం వింటున్న ప్రతి బిడ్డని నిండుగా మెండుగా దీవించమని యేసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా యేసు అనుచరులుగా మమ్మల్ని మీ గృహంలోకి ఆహ్వానించినందుకు నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. అదేంటన్నా ఏ రీతిగా మా గృహంలోకి వచ్చారు తమ్ముడు అని మీరు అనుకుంటున్నారేమో. ఈ టీవీ కార్యక్రమాల ద్వారా మేము రాకపోయినా సరే ఈ రీతిగా మీ గృహాన్ని దర్శించి మీ గురించి ప్రార్థించి వర్తమానం చెప్పే కృపను ప్రభువారు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అన్నట్టు ఎలా ఉన్నారమ్మా? అమ్మ బాగున్నారా? మదర్స్ డే అయిపోయింది, ఆ నెల అయిపోయింది, మళ్ళీ బిడ్డలు పట్టించుకుంటా లేదా అంటున్నారా? నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను మీ బిడ్డలతో. నేను పదే పదే చెప్తున్నాను, తల్లిదండ్రులను సన్మానించుట, తల్లిదండ్రులను గౌరవించుట ఆశీర్వాదకరం అని పదే పదే ఎందుకు బోధిస్తున్నాను అనగా, మన బిడ్డలకు మనం నేర్పాలి, తల్లిదండ్రులు గౌరవించాలి, సేవకులుగా మేము చెప్పాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, తల్లిదండ్రుల్ని సన్మానించాలి అని చెప్పి దేవుని వాక్యం ఇది. ఏదో నేను చెప్తాం కాదు, కానీ దేవుని వాక్యం. మీరు బాగున్నారని ఆశిస్తున్నాను. అనారోగ్యంగా ఉన్నారా? ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నాయా మీ గృహంలో? మాకు తెలియజేయండి. ఎందుకు అనగా ప్రతి శనివారము మీ గురించి యేసు అనుచరులుగా ఉపవాస ప్రార్థనలు లైవ్, తమ్ముడు Bakth Singh గారు లైవ్లో మీ గురించి ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయండి. మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేసినట్లయితే మీ గురించి ప్రత్యేకంగా పేరు పేరున, నా మాట జాగ్రత్త ఉన్నారు, పేరు పేరున మీ పేరు పెట్టి ఉపవాస ప్రార్థన ప్రార్థించే సంస్థ, ప్రార్థించే కుమారులు లేకపోతే తమ్ముళ్ళు లేకపోతే అన్నలు ఉన్నారని మీరు మరవద్దు. బ్రదర్స్ సిస్టర్స్, యేసు అనుచరులు కార్యాలయంలో కూడా మేమందరం కలిసి ప్రార్థన చేస్తున్నాం. మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయకపోతే ఇంకా ఈ కింద ఉన్న వాట్సాప్ నంబర్స్కి మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయండి. మంచిది, మనం సిరీస్ స్టార్ట్ చేస్తాం. తల్లులు ఏ రీతిగా బిడ్డలు చూసుకోవాలి కాదు, గత వారాల్లో బిడ్డలు తల్లుల్ని ఏ రీతిగా చూసుకోవాలి, తల్లిని ఏ రీతిగా చూసుకోవాలి అంటే తండ్రులు కూడా తల్లిదండ్రులను ఏ రీతిగా చూసుకోవాలి అని మనము ధ్యానించాం. ఈ సిరీస్లో తల్లిదండ్రులను బిడ్డలు ఏ రీతిగా చూసుకోవాలి అనే అంశంపై మనం ధ్యానిస్తున్నాం. కాబట్టి నిన్న నేను చెప్పాను, కొన్ని అంశాలు నేను చెప్పాను, దాన్ని నేను కంటిన్యూ చేయాలని ఆశపడుతున్నాను. దానికంటే ముందు ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. తల్లుల గురించి, తండ్రుల గురించి ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. తల్లిదండ్రుల గురించి రండి, నాతో పాటు మీరు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఈ కార్యక్రమం ప్రారంభించుకుంటుండగా నాయన నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి ప్రభువా. నాయన మరి తల్లులు తండ్రులు ఏ రీతిగా ఉండాలో, భార్యాభర్తలు ఏ రీతిగా ఉండాలో మేము ధ్యానించబోతుండగా మీరు మాట్లాడండి. ప్రత్యేకంగా ఈరోజు నాయన తల్లిదండ్రుల గురించి నేను ప్రార్థన చేస్తున్నాను. వారికి మంచి ఆరోగ్య దీర్ఘాయుష్ మీరు దయచేయండి ప్రభువా. నాయన వారి వయసులో ఉన్నారు, వారిని ప్రేమించి గౌరవించే మనసును మీరు మాకు వాక్యం ద్వారా మీరు మాకు నేర్పించినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వారి ఆరోగ్యాన్ని భద్రపరచండి. ఆ వయసు వల్ల వచ్చే ప్రతి విధమైన దీర్ఘకాల వ్యాధిని ఆయన మీరు స్వస్థపరిచి ఆయన మీరు మహిమ పొందమని కుమారుడైన యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలో ఏకీవించిన ప్రతి తల్లిని తండ్రిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. నిన్న మనము సమూయేలు రాసిన మొదటి గ్రంథము మొదటి అధ్యాయంలో నుంచి కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు ధ్యానిస్తూ వచ్చాం. ఎల్కానా, పెనైనా, హనా జీవితాల్ని మనము ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని భార్య భర్తలు ఏ రీతిగా ఉండాలి. నిన్న నేను చెప్పాను, భర్త ఏ రీతిగా భార్యను అర్థం చేసుకోవాలి, భార్య భర్తను ఏ రీతిగా అర్థం చేసుకోవాలి, వీరు ఇరువురు కలిసి ఏం చేయాలో నేను చెప్పాను. ట్రాన్సిషన్ జాగ్రత్త వినాలి. భార్య నుంచి తల్లిగా ట్రాన్సిషన్ కావాలి అనగా, భర్త నుంచి తండ్రిగా ఆ ట్రాన్సిషన్ కావాలి అనగా కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు మనం పాటించాలి. ఆధ్యాత్మిక సత్యాలు పాటించకుండా, దేవుని మీద ఆధారపడకుండా, దేవుని యందు విచారించకుండా మనము దీవించబడాలి, బిడ్డలతో దీవించబడాలి అనగా కష్టము. జాగ్రత్త వినాలి. ఈ మాట నేను చెప్పినప్పుడు అనేక చెల్లెళ్ళు తమ్ముళ్ళు కొన్ని సంవత్సరాలుగా బిడ్డలు లేక నిస్పృహ, నిరాశ, కృంగుదలలో ఉన్నారేమో. నేను వారితో సూటిగా నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. మీకు ఆలస్యం కావచ్చు, ఆలస్యం అయినప్పటికీ కూడా మిమ్మల్ని మర్చే దేవుడు కాదు. నాకు తెలుసు కొంతమంది, నేను పేర్లు చెప్తానికి ఇష్టపడతలేదు, కానీ 15, 16, 17 సంవత్సరాలు బిడ్డలు లేకుండా ఉన్నప్పటికీ కూడా ప్రార్థించగా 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 దేవుడు గర్భాన్ని తెరిచి బిడ్డల్ని అనుగ్రహించిన సందర్భాలు నాకు తెలుసు. కాబట్టి మీరు నిరాశపడవద్దు, కృంగిపోవద్దు. మీరు బాధపడుట సహజము, ఆ బాధపడుట సహజం. కానీ ఇంకోటి ఏంటి అనగా మీ బాధలో దేవుని మీద ఆధారపడాలి. అదే అంశంపై నేను ఈరోజు మాట్లాడబోతున్నాను. రండి, దేవుని వాక్యంలోకి వెళ్ళి కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు మనం నేర్చుకుందాం. సమూయేలు రాసిన మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 17, 18, 19 వచనాల్లో మనం కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు మనం నేర్చుకుందాం. సమూయేలు రాసిన మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 17, 18, 19 వచనాలు.
అంతట ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలినైన నేను నీ దృష్టికి కృపనొందునుగాక అనెను. తరువాత ఆ స్త్రీ తన దారిన వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా నుండుట మానెను. తరువాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతట ఎల్కానా తన భార్యయగు హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకొనెను.
జాగ్రత్తగా దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. అద్భుతకరమైన వాక్యం. ప్రార్థించే భార్య, అమ్మ జాగ్రత్త వినాలి, తమ్ముడు జాగ్రత్త వినాలి. బిడ్డలు లేనప్పుడు హన్నా బాధపడుతున్నప్పుడు భర్త అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకొని 10 మంది కుమారులతో సమానమైన నేను ఉన్నాను కదా, ఎందుకు బాధపడుతున్నాను ప్రోత్సహించాడు. భార్యను ప్రోత్సహించిన వెంటనే భార్య లెగిసి ఆ దుఃఖంలో నుంచి బయటకు వచ్చి ఏం చేస్తుంది అనగా ప్రార్థించుట ప్రారంభించింది. అప్పుడు ఏలి ఏమంటున్నాడంటే, ఈమె ప్రార్థించే ప్రార్థన విని ఈమె మత్తులో ఉందేమో అనుకుంటున్నాడు. కాదు, అంటే అంత లీనమై ప్రార్థిస్తుంది అన్నమాట. ఆధ్యాత్మిక సత్యము. నువ్వు ప్రార్థించేటప్పుడు ఎంత లీనమై నీ దృష్టి ఏ రీతిగా ఉండాలి అనగా ప్రయారిటీ ఇన్ ప్రేయర్. ప్రార్థనలో ప్రాధాన్యత ఏంటి అనగా నీకు తెలియాలి దేని గురించి నువ్వు ప్రార్థన చేస్తున్నావు. కొంతమంది ప్రార్థన చేస్తే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రార్థన చేస్తారు. చాలా అది కాదు. ఇప్పుడు అప్పుడప్పుడు నేను ఈ మాట చెప్తా ఉంటే నాకు గుర్తొస్తుంది. అప్పుడప్పుడు సడన్గా మేము పాస్టర్ల కింద మేము ఎక్కడన్నా భోజనానికి వెళ్ళినప్పుడు గబుక్కుని ఎవరన్నా ప్రార్థన చేయమన్నా అనుకోండి, మొత్తం ఎక్కడ ఆది కాండం నుంచి ప్రారంభ పెడతారు బ్రదర్స్, ప్రకటన గ్రంథం దాకా వెళ్ళిపోతారు. సగం అన్నం చల్లగా అయిపోతుంది అన్నం. ప్రయారిటీ జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థనలో ప్రయారిటీ తెలియాలి.
అన్నం తినేటప్పుడు అన్నం గురించి ప్రార్థన, నేను నా బిడ్డలకు నేర్పుతాను. అన్నం తినేటప్పుడు అన్నం గురించి ప్రార్థన చేయాలి. అనారోగ్యంగా ఉన్నప్పుడు రోగం గురించి ప్రార్థన చేయాలి. వివాహం అంటే వివాహం ప్రార్థన చేయాలి. ఇక్కడ మనం చూసినట్లయితే హన్నాకి అనేక సమస్యలు ఉన్నాయి. జాగ్రత్తగా మీరు చదవండి. పెనీనాతో ప్రాబ్లం కాదు, అక్కడ ఆమెమో ఈమెను సతాయించేస్తుంది, పాపం ఏపుకొని తినేస్తుంది. అత్తమామలు ఏ రీతిగా ఉన్నారో మనకు తెలియదు, తర్వాత తోబుట్లు ఏ రీతిగా ఉన్నారో మనకు తెలియదు. ఇన్ని కష్టాల్లో కూడా ఏం చేసింది? ఇన్ని కష్టాల్లో కూడా తన దృష్టి, ప్రయారిటీ, ప్రార్థన దేని గురించి ప్రార్థించాలో దాని గురించే ప్రార్థించింది. మన జీవితంలో కూడా దేని గురించి ప్రార్థించాలో మనకు తెలియాలి. అంతేగాని మంది మీద మిరియాలు జారినట్టు ఏదో జెనరిక్ ప్రార్థనలు చేయకూడదు, స్పెసిఫిక్ ప్రేయర్స్. అందుకనే నేను ప్రార్థన చేసినప్పుడు తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి ప్రార్థన చేసినప్పుడు నేను అడుగుతాను, ప్రభువా నేను నువ్వు అనుగ్రహించబోయే ఆ బహుమానము ప్రభువా నా చేతులారా నేను ఎత్తుకొని ప్రార్థించే కృపను నాకు దయచే ప్రభువా అని ప్రార్థించగా దేవుడు అద్భుత కార్యాలు చేశాడు. ద ప్రేయర్లో we should know the priority. Priority తెలియాలి. ప్రయారిటీతో పాటు పర్పస్ ఉండాలి. ఒక పర్పస్, మనం దేని గురించి ప్రార్థన చేస్తున్నామో మనకు తెలియాలి. అక్కడ చూసినట్లయితే హన్నా ప్రయారిటీ మొట్టమొదటిగా that is the అంటే ప్రార్థన is the priority. ఆ ప్రయారిటీతో పాటు ఒక పర్పస్, దేని గురించి? కుమారుడు కావాలి, బిడ్డ కావాలి, నాకు నా గర్భము తెరవబడాలి అనే ఒక పర్పస్తో ప్రార్థన చేసింది. ఎప్పుడైతే ప్రయారిటీ ఒక ప్రయారిటీతో పాటు నువ్వు ఒక గురి, ఒక పర్పస్తో ప్రార్థన చేస్తే దేవుడు will give you the promise. Amen కాదు? అక్కడ చూడండి, మనం 19 వచనంలో, మనం 19-20 వచనంలో మనం చూసినట్లయితే యెహోవా తనను జ్ఞాపకము చేసుకున్నాను. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. అమ్మ నువ్వు అక్కడ ఇంకో మాట నేను లోతైన సత్యం చెప్తాను, జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థన చేసేటప్పుడు ఎడతెగక ప్రార్థించాలి. ఎడతెగక, ఆలస్యమైంది. ఇక్కడ దేవుని వాక్యంలో రాయబడలేదు ఎన్ని వారాలు, ఎన్ని దినాలు, ఎన్ని నెలలైందో అన్న ప్రార్థిస్తూ అక్కడ మందిరంలో ఎడతెగక ఎడతెగక with a priority, with a purpose తను ప్రార్థన చేస్తూ వచ్చింది. తను ప్రార్థన చేసి పర్సిస్టెన్స్. ఇంకో మాట చెప్తాను, ఇంకో పీ చెప్తాను చూడండి. పర్సిస్టెన్స్, విడిచిపెట్టలేదు. కొంతమంది చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఏం చేస్తారంటే ప్రార్థన చేసిన తర్వాత జవాబు రాకపోతే వదిలిపెట్టేస్తారు అంతే. దేవుడు నా ప్రార్థన ఆలకించడం లే, దేవుడు నేనంటే ఇష్టం లేదు, దేవుడు నా చేయి విడిచిపెట్టేశాడు అని అంటుంటాడు. చాలా తప్పు. నువ్వు ప్రార్థించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ప్రార్థించేటప్పుడు నువ్వేం చేయాలి అనగా ఎడతెగక ప్రార్థించాలి, ఒక పర్పస్తో ప్రార్థించాలి, ఒక ప్రయారిటీతో నువ్వు ప్రార్థించాలి, పర్సిస్టెన్స్తో ప్రార్థించాలి. Priority, purpose, persistence. అప్పుడు చేసినప్పుడు you will have the promise. నాలుగోది దేవుని వాక్యం. ఎటువంటి కష్టము నష్టం ఇరుకులు ఇబ్బందులు వచ్చినా ఎంత డిలే అయినా సరే ప్రభువా నీ మీద నేను ఆధారపడుతున్నాను. ఇంకో మాట చెప్పాలా అమ్మ, జాగ్రత్త వినండి. కొంతమంది నన్ను తప్పర్థం చేసుకునే ఆస్కారం కూడా ఉంటుంది. నీ గర్భం ఎందుకు తెరవబడటం లేదు, అనగా ఇంకా మీ వివాహంలో ఎల్కానా ఏ రీతిగా హన్నాను అర్థం చేసుకున్నాడో, ప్రేమించాడు, లేకపోతే హన్నా ఏ రీతిగా భర్తకు విధేయత చూపించిందో ఆ విధేయత లేదేమో, భర్త నీ భార్య పట్ల ప్రేమ అనురాగం లేదేమో, మీ వివాహంలో ఐక్యత లేదేమో, మీ వివాహంలో ఇంకా దేవుని మీద ఆధారపడుట ఆ అవగాహన లేదేమో, అందుకనే నీ గర్భం తెరవబడటం లేదు. దేవుని మీద ఆధారపడి, లేకపోతే ఇంకొక జాబితాలో ఇంకో గ్రూపు, ఇద్దరు ఐక్యత ఉంది, ప్రేమ అనురాగం ఉంది, దేవుని మీద ఆధారపడుతున్నారేమో, కానీ మీ విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తున్నాడేమో. హన్నా ఎడతెగక day after day, day after day, week after week ప్రార్థన చేస్తూ వచ్చింది. She prayed persistently. ఒకరోజు ప్రార్థన చేసి రెండో రోజు ప్రార్థన చేసి వదిలిపెట్టలేదు. అక్కడ ఆయన ఏలి వచ్చి అంటే ఈమె మత్తురాలై ఉంది అని అనుకున్నాడంటే అంత లీనమై ప్రార్థన చేస్తుంది అన్నమాట. మనం దేని మీద ఆధారపడాలి అనగా ప్రభు మీద, దేవుని మీద ఆధారపడాలి. ప్రభువా, నీ మీద ఆధారపడుతున్నాను నాయన. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. ఆ ప్రభువా, ఆ వాగ్దానము నా జీవితంలో నెరవేర్చబడాలి ప్రభువా. ఇదిగో భార్యగా భర్తగా మేము నాయన నీ పాద సన్నిధికి వస్తున్నాం ప్రభువా. యెహోవా నువ్వు నన్ను అలనాడు హన్నాను జ్ఞాపం చేసుకున్నా, నన్ను కూడా జ్ఞాపం చేసుకో ప్రభువా. ప్రార్థించే, నేను చెప్పబోయే అంశం, ప్రార్థించే భార్య ఏ రీతిగా మారుతుంది అనగా, ఎప్పుడైతే ఒక ప్రయారిటీ కలిగి, ఎప్పుడైతే ఒక పర్పస్ కలిగి, ఎప్పుడైతే ఒక పర్సిస్టెన్స్తో ఉంది అనుకోండి, ఆ ప్రార్థించే భార్య ప్రార్థించే తల్లిగా మారుతుంది. ట్రాన్సిషన్ చాలా ఇంపార్టెంట్. ఈ ట్రాన్సిషన్. ఒకప్పుడు మనకు ప్రాబ్లం వస్తుంది, మీకు ప్రాబ్లం ఉందనుకోండి, జాగ్రత్త వినాలి. ఇక్కడ ప్రాబ్లం ఉంది, ఇక్కడ ప్రామిస్ ఉంది. అమ్మ వింటున్నారు కదా, ఇక్కడ ఏముంది, ఇక్కడ ఏముంది, ఇక్కడ ప్రాబ్లం ఉంది, ఇక్కడ ప్రామిస్ ఉంది. అనగా ఇక్కడ సమస్య ఉంది, ఇక్కడ వాగ్దానం ఉంది. ఈ సమస్యకు వాగ్దానము మధ్యలో జీవితయాత్ర. ఈ సమస్యకు ఈ వాగ్దానము మధ్యలో మనకేముండాలి? పర్సిస్టెన్స్ ఉండాలి, పట్టుదల ఉండాలి, ఒక పర్పస్ కలిగి ఉండాలి, గురి కలిగి పట్టుదలతో ఉండాలి. చాలామంది ఏం చేస్తారు తెలుసా? సమస్య వచ్చిన వెంటనే వాగ్దానం చూడరు, ప్రాబ్లం కనపడుతుంది, ప్రాబ్లమే సమస్యే కనపడుతుంటుంది, అయిపోతుంది, వచ్చేసింది నాకు ప్రాబ్లం వచ్చేసింది, ఇంక నాకు పిల్లలు రారు, ఇంక మా కుటుంబం బాగుపడదు, మాకు శాంతి సమాధానం రాదు అని అంటారు. జాగ్రత్త వినండి, there is a process. Problem వింటున్నారు కదా, ప్రాబ్లం, ప్రామిస్, ఈ మధ్యలో ఏమంటారు అనగా, లీడర్షిప్ ట్రైనింగ్లో నేను చెప్తా ఉంటాను, మధ్యలో ప్రాసెస్ అంటారు అనమాట. The process is very important. ఈ ప్రాసెస్ అనగా ఈ విశ్వాస యాత్ర సమస్య నుంచి వాగ్దానం చేరుకునే దాకా మీరు ఆ ప్రాసెస్ is very important. ఈ ప్రాసెస్లోనే అపవాది చెప్తా ఉంటాడు, నీకు పిల్లలు పుట్టరు, ఇదిగో నీకు అంతమంది ఈ సంవత్సరం అయిపోయింది, ఆ సంవత్సరం అయిపోయింది. చూడండి, హన్నా కూడా అపవాది చెవుల్లో చెప్తా ఉంటాడు, పెనిన్నాకు చూసావా ఎంతమంది బిడ్డలో, చూడు అల్కానా చూడు, ఆమెనే బాగా ప్రేమిస్తున్నాడు, ఆమె వైపే ఉంటున్నాడు, అక్కడే ఉంటున్నాడు, ఆ ఇంట్లోనే ఉంటున్నాడు, ఎన్ని మాటలు మాట్లాడి ఉంటారు. కానీ హన్నా ఆ మాటలు పట్టించుకోకుండా దేవుని స్వరాన్ని వినాలని, దేవుని స్వరాన్ని వినాలని, తన స్వరాన్ని దేవుడు వినాలి అని ఒక పట్టుదలతో ఆ ప్రాసెస్లో దేవుని మీద ఆధారపడ్డది. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, లోతైన సత్యాలు. ఇంకా డీపర్గా నేను వెళ్ళకముందు I wanted to lay foundation. తల్లిదండ్రులు, నన్ను కూడా నేను ఇంక్లూడ్ చేసుకుంటాను, తల్లిదండ్రులు మనం ఏ రీతిగా ఉండాలి అనగా, అమ్మ జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులు ఏ రీతిగా ఉండాలి అనగా ప్రార్థించే తల్లిదండ్రులుగా ఉండాలి. ప్రత్యేకంగా తల్లి, నువ్వు ప్రార్థించే తల్లి. ఇంకో మాట చెప్పాలా, నీ కూతురు కానీ నీ కుమార్తె కానీ చెప్పగలుగుతారా, మా తల్లి ప్రార్థించే తల్లి. అనేక సార్లు నేను వర్తమానంలో కూడా చెప్పాను, మా నాన్నగారికి అనారోగ్యంగా ఉన్నప్పుడు స్నానం చేసే కృపానుభవం నాకు తమ్ముడు Bakth Singh గారికి దేవుడు అనుగ్రహించారు. చూశాను మా నాన్నగారు, ఎవరన్నా నాన్నగారు చూస్తున్న వారు ఎలాగ ఉంటారంటే తెల్లగా ఇలా బ్రైట్గా, అంత తెలుపున్న నాన్నగారు మోకాళ్ళు నల్లగా ఉండేవి. ఎందుకు అనగా మోకాళ్ళ ప్రార్థన మాకు నేర్పించారు. ఇప్పుడు నాన్నగారు కొంచెం అనారోగ్యంగా ఉండి కూర్చోలేని పరిస్థితుల్లో ఉంటే తప్పనడి ప్రార్థన అన్న వెంటనే మోకాళ్ళ ప్రార్థన, తండ్రిగా మోకాళ్ళ ప్రార్థన. కాబట్టి దేవుడు తన కుటుంబాన్ని అంతగా దీవించాడు. నీ బిడ్డలు నిన్ను గౌరవించాలి అనగా, నేను మళ్ళీ రివైండ్ చేస్తున్నాను చూడండి, మొన్న మదర్స్ డేకి చెప్పాను కదా, బిడ్డలు నిన్ను గౌరవించాలి అనగా, బిడ్డలు నీ పట్ల బాధ్యత చూపించాలి అనగా, బిడ్డలు నీ పట్ల ఆనందించాలి అనగా, బిడ్డలు మళ్ళా తిరిగి రావాలి నీ దగ్గరికి అనగా, not only to respect, to show responsibility, to renew and to rejoice. నువ్వు చేయవలసినది they have to see, చూడాలి కనులారా. మన బిడ్డలు, నాకు కూడా ముగ్గురు బిడ్డలు, నా బిడ్డలు చూడగలగాలి మా daddy is a praying father, my mother is a praying mother. తల్లిదండ్రులు మోకరించరు, తల్లిదండ్రులు ప్రార్థన చేయరు, కానీ బిడ్డలను ప్రార్థన చేయమని ఫోర్స్ చేసేస్తూ ఉంటారు. Very wrong. తల్లిదండ్రులు మోకాళ్ళు వంగితే, వింటున్నారా అమ్మా, మీరు కొంచెం నన్ను తిట్టుకున్నా పర్లేదు, తల్లిదండ్రులు మోకాళ్ళు వంగాయి అనుకోండి, మీ బిడ్డలకి చెప్పవసరం లేదు. మీరిద్దరు మోకరించి ప్రార్థన చేస్తుంటే, లేకపోతే తండ్రిగా నువ్వు మోకరించి ప్రార్థన చేస్తుంటే నీ కుమారుడు నువ్వు చెప్పవసరం లేదు, వాడు ఆటోమేటిక్గా వచ్చి నీ పక్కన మోకరిస్తాడు. తల్లిగా నువ్వు ప్రార్థన చేస్తా నీ కుమార్తె చూస్తే ఆటోమేటిక్గా కుమార్తె వచ్చి ప్రార్థనలో ఏకీవిస్తుంది. ప్రార్థన చేసిన తర్వాత ఒక మాదిరికరమైన వివాహం. ఎందుకు ఈ మధ్యలో పిల్లలు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు? భార్య భర్తల తల్లిదండ్రుల మధ్య అవగాహన లేక, తల్లి ఒక మాట చెప్తే తండ్రి ఒక మాట, గ్రూపులు అయిపోతున్నాయి ఇంట్లో. నాకు అర్థమవుతులేదు కాదు. ఇప్పుడు బయట ఎక్కడన్నా గ్రూపులు అంటే ఒక మాట, పొలిటికల్ పార్టీలాగా ఇదొక గ్రూప్ ఇదొక గ్రూప్ అంటే ఒక మాట, ఇంట్లలో గ్రూపులు, డాడీ గ్రూప్ <laughs> చెప్పండి, నవ్వద్దు మీరు చెప్పండి, daddy group, mummy group, mummy group స్ట్రాంగా, daddy group స్ట్రాంగా. ఎంత విచారకరమైన సంగతి. దాని గురించి కూడా చెప్తాను నేను, వచ్చే వారాల్లో చెప్తాను. ప్రార్థించే తల్లి, ప్రార్థించే తండ్రి. నువ్వు ప్రార్థించే తండ్రిగా ఉన్నట్లయితే అద్భుత కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి, నీ కుటుంబం ద్వారా అద్భుత కార్యాలు జరుగుతాయి. అమ్మా, నీ బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నావా?
నువ్వు ప్రార్థన చేయటం నీ బిడ్డలు చూస్తున్నారా? ప్రియ తండ్రి, నువ్వు ప్రార్థించే తండ్రిగా ఉన్నావా? నువ్వు ప్రార్థన చేయటం, కొంతమంది తల్లులు ప్రార్థన, తండ్రులు ప్రార్థన చేయమంటే అబ్బో బ్రదర్ నాకు రాదు బ్రదర్ అంటారు. ప్రార్థన చేయటం రాకపోతే ఏంటండి, నాకు అర్థం కాదు. దేవునితో ఇప్పుడు ఎలాగ నేను మీతో మాట్లాడుతున్నాను అలాగే దేవుడితో మాట్లాడాలి అంతే. ప్రార్థన చేయాలి, దేవుడిని అడగాలి, నీ సమస్యలు దేవుని దగ్గర చెప్పాలి, నీ కుమారులు నీ కుమార్తెల గురించి దేవుని దగ్గర మొరపెట్టాలి. బిల్లీ గ్రాహం గారు, అమెరికాలో బిల్లీ గ్రాహం గొప్ప దైవజనులు. నాన్నగారికి దేవుడిచ్చిన మహా భాగ్యము బిల్లీ గ్రాహం గారికి ట్రాన్స్లేట్ చేసే కృపను దేవుడు అనుగ్రహించారు. ఆ బిల్లీ గ్రాహం గారిని ఒకరు ఇంటర్వ్యూ చేస్తూ నాన్నగారు ఉన్నారు ఆ రోజు ఆ కాన్ఫరెన్స్లో. నాన్నగారు కూర్చొని చూస్తున్నారంట. బిల్లీ గ్రాహం గారిని అడుగుతున్నారంట, అరే ఒక ఇంటర్వ్యూ ఆయన వచ్చి అడుగుతున్నాడంట, బిల్లీ గ్రాహం గారు మీరు ఈరోజు అమెరికాలో ఉంటారు, ఇంకొక రోజు జర్మనీలో ఉంటారు, ఇంకో రోజు వేరే దేశంలో ఉంటారు, ఎలా సాధ్యము? How is it is possible అంటే బిల్లీ గ్రాహం గారు అన్నారంట, మొట్టమొదటిగా ప్రేయర్, ప్రార్థన అనగానే మళ్ళీ అడుగుతున్నాడంట. ఈయన అడిగితే నాన్నగారు అనుకున్నారంట, ఓహో బిల్లీ గ్రాహం గారు రూత్ గ్రాహం గారు భార్య పేరు చెప్తారేమో అని అనుకున్నారంట. మీ రహస్యానికి మీ success, the ministry success formula for your ministry ఏంటి, మీ సక్సెస్ మినిస్ట్రీకి ఏంటి అనగా రెండోది కూడా ఆయన ప్రార్థన అన్నాడంట. అన్న తర్వాత నాన్నగారు తప్పనిసరిగా అనుకున్నారంట, మూడోది డెఫినెట్లీ నా టీం, నాతో ఉన్న అనుచరులు, అందుకే సక్సెస్ అని అనుకొని నాన్నగారు విని ఇంట్రెస్ట్తో వింటా ఉంటే ఆయన బిల్లీ గ్రాహం గారు అన్న మాట, మూడో మాట ప్రార్థన. Prayer, prayer and prayer are the success of my ministry. తండ్రి జాగ్రత్త విను, దేవుని సేవకుడు జాగ్రత్త విను. ప్రార్థించే తండ్రిగా, ప్రార్థించే సేవకుడుగా నువ్వు ఉన్నట్లయితే you will be a successful father, successful ministry. Let's pray. ఈ మధ్యలో కరువైపోయింది ప్రార్థన. Bakth Singh అంకుల్ ఒకరోజు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో వెళ్తున్నారంట. వెళ్తూ ఉంటే ఎవరో వచ్చి ఒక సమస్య చెప్పారంట. అంకుల్తో పాటు ఒక 5-6 సేవకులు ఉన్నారంట. సేవకులు ఉంటే అడుగుతున్నారంట, వాళ్ళు వచ్చి అంకుల్ అంకుల్ మాకు ఇట్లా సమస్య ఉంది అని అంటే అంకుల్ ఏమన్నారంట, ఇమ్మీడియట్గా రైల్వే స్టేషన్లో ఆయన మోకరిచ్చారంట. ఆయన మోకరించిన వెంటనే ఆ బిలీవర్స్ అందరూ మోకరించారంట. మోకరించి ప్రార్థన చేశారంట, ప్రభువా ఈ సమస్య తీసుకొచ్చారు, నేను వర్తమానం చెప్తానికి వెళ్తున్నాను ప్రభువా, నీ పాదసన్ని దగ్గర పెడుతున్నాను ఈ సమస్యని, నువ్వే దీనికి పరిష్కారం చెప్పి ప్రభువా అని ప్రార్థించారంట. జాగ్రత్తగా ఉన్నారు. Bakth Singh అంకుల్ గారు మోకాళ్ళ మీద నుండి ప్రార్థించుట అన్యులు చూశారంట. Who is this man? ఎవరు రైల్వే స్టేషన్లో అసలు ఎటువంటి ఇన్హిబిషన్ లేకుండా, ఎటువంటి సిగ్గు లేకుండా, దేనికి అసలు ఆయన మొహమాటం లేకుండా నీల్ డౌన్ చేసి లేకపోతే మోకాళ్ళ నుండి ప్రార్థన చేశారు ఎవరు అని తెలుసుకొని ఆ వచ్చే ఆదివారం హెబ్రోన్కి వచ్చారంట. హెబ్రోన్కి వచ్చి దేవుని వర్తమానం విని వాళ్ళు దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించారు. చూసారా, Bakht Singh అంకుల్ వాక్యం చెప్పలేదు రైల్వే స్టేషన్లో. Bakht Singh అంకుల్ బైబిల్ ఓపెన్ చేయలేదు. ఆయన చేసిందల్లా ఏంటి? ప్రార్థన.
సమస్య చెప్పారు, చెప్పిన వెంటనే ఇమ్మీడియట్గా ప్రార్థన చేశారు. అనేక అటువంటి అద్భుతమైన సాక్ష్యాలు నేను చెప్పగలుగుతాను. కాన్వకేషన్స్ నాకు బాగా గుర్తు. కాన్వకేషన్స్ అయినప్పుడు నేను కూర్చొని ఉన్నాను. మా అమ్మగారు నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళి కాన్వకేషన్లో కూర్చొని ఉన్నాము. 4:30 అవుతుంది సుమారు, ఆకలి దంచేస్తుంది. ఎందుకంటే 4 o'clock పెడతారు కాన్వకేషన్. అప్పుడు మేము ఉంటున్నాము, ఉంటుంటే ఇంకా పెడతలేదు, ఇంకా పెడతలేదు, అరే ఇంకా పెడతారు ఇంట్రా బాబా అని పెట్టిన తర్వాత సుమారు తర్వాత 4 గంటలకు వచ్చిన తర్వాత పెట్టారు. అందరు పెట్టిన తర్వాత నేను గబగబా తినేస్తున్నాను ఆకలికి. అమ్మన్నది, అరే ఆగు నాన్న స్పర్జాన్ అంటే అప్పుడు Bakht Singh అంకుల్ వచ్చి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన తర్వాత కాన్వకేషన్ వచ్చిన వాళ్ళు అందరూ తిన్నారు. తిన్న తర్వాత ఎందుకంత లేట్ అయింది అని నాకు తెలిస్తే, నేను తెలిసిన దానికి నేను ఎప్పుడు చూసినా అదొక గొప్ప ఉదాహరణగా నేను తీసుకుంటాను. అంకుల్ గారు ఆ రోజు వర్తమానం చెప్తున్నారంట. అక్కడ ఆ కాన్వకేషన్కి వచ్చినప్పుడు అసలు ఆహారం లేదంట. అయితే బ్రదర్స్ వచ్చి చెప్తున్నారంట, అంకుల్ అంకుల్ ఆహారం లేదు ఎలాగంటే, ప్రే, let's pray. పక్కన ఒక టెంట్లో ప్రార్థన చేస్తారు, let's pray. Half an hour తర్వాత మళ్ళీ చెప్తున్నారంట, అంకుల్ జనాలు పెరిగిపోతున్నారు, ఆ ఫుడ్ లేదు ఏ రీతిగా అంటే let's pray, ప్రార్థన చేద్దాం. ఆయన తర్వాత మూడోసారి ఇంకా వీళ్ళకి బ్రదర్స్కి ఫ్రస్ట్రేషన్ వచ్చేసి, అరే ఈయనేంటి అంకుల్ ఎక్కడి నుంచి అన్నా తెప్పియాలా, ఏదైనా అరేంజ్ చేయాలా, ఏ రీతిగా అంటే నో నో let's pray అని అన్నారంట. అన్న తర్వాత ఆ రోజు అంకుల్ స్టేజ్కి వెళ్ళిపోయారంట. స్టేజ్కి వెళ్ళి Bakht Singh అంకుల్ వర్తమానం, శక్తివంతమైన వర్తమానం బోధిస్తున్నారంట. బోధిస్తున్న తర్వాత ఆ రోజు కొంచెము అనుకున్న సమయానికంటే ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువైందంట. అంకుల్ బోధిస్తున్నారంట. బోధిస్తూ అద్భుత కార్యాలు చేసే దేవుడు, ఆ యేసు ప్రభు నామములో శక్తి ఉంది, ఆయనను ఆరాధించి ఆయన మీద సంపూర్ణంగా ఆధారపడిన వారిని దేవుడు జ్ఞాపకం చేసుకునే దేవుడు అనే అంశంపై అంకుల్ వాక్యం చెప్తున్నాడు. చెప్పిన తర్వాత వీళ్ళకేమో బ్రదర్స్కి టెన్షన్ వచ్చేస్తుంది. అరే ఈయన వాక్యం ముగించే ఆఖరికి వచ్చేస్తున్నారు, అసలు ఫుడ్ లేదు, ఇంత వేల మందికి మేము ఏ రీతిగా లంచ్ పెట్టగలము అనుకుంటున్న సమయంలో అంకుల్ చెప్పారంట, ప్రార్థించండి ప్రార్థించండి. వర్తమానం అయిపోయింది. అంకుల్ మోకరించారు, Bakht Singh అంకుల్ మోకరించి ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా నువ్వు నాయన వాగ్దానం ఇచ్చిన దేవుడు, నన్ను అన్నావు, నువ్వు ఎవరిని అడగొద్దు, నన్ను అడగమన్నావు, నిన్ను అడుగుతున్నాను ప్రభు. ఇంతమంది జనాంగం ఉన్నారు నాయన, ఇప్పుడే వాక్యం బోధించాను ప్రభువా, నువ్వు అద్భుతాలు చేసే దేవుడు, మా ప్రార్థన ఆలకించే దేవుడు నాయన, నువ్వు ప్రార్థన ఆలకించిన ఆయన ప్రార్థన చేస్తూ ఉండగా ఒక లారీ వచ్చిందంట. హెబ్రోన్కి ఒక లారీ వచ్చి ఆ లారీ నిండా వంటకాలు ఉన్నాయంట. అరే ఇదేంటి వంటకాలు తీసుకొచ్చారంటే, ఒక మ్యారేజ్, ఒక వివాహము క్యాన్సిల్ అయిందంట. ఆ వివాహము క్యాన్సిల్ అయిన తర్వాత అరే ఏం చేయాలి, ఇంత భోజనము కొన్ని వేల మందికి భోజనం వండేసాం కదా, మరి ఏం చేయాలి దీన్ని అంటే, దాంట్లో ఒక వ్యక్తి అన్నాడంట, ఇక్కడ గోల్కొండ క్రాస్ రోడ్స్ దగ్గర హెబ్రోన్ అనే ఒక చర్చ్ ఉంది, దానికి పంపేయండి అని అన్నారంట. పంపించిన తర్వాత ఆ లారీ వచ్చింది. లారీ వచ్చి అన్ని వంటకాలు అన్ని దింపుతున్నారు, వాసన వస్తుంది కదా, వాసన వస్తుంది. వచ్చిన తర్వాత అంకుల్ ఆల్మోస్ట్ లాస్ట్లో ఆమెను అన్నప్పుడు ఎవరో వచ్చి చెప్పారంట, అంకుల్ సంబడి సెంట్ ఫుడ్ అన్న వెంటనే Bakht Singh అంకుల్ అన్నమాట, మనము సేవించే దేవుడు నమ్మదగిన దేవుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
అనేక సార్లు మన జీవితాల్లో edge, we come to the edge of our life, our bottom, we hit that rock bottom and we say, Lord, I have hit that rock bottom. Let me tell you, my dear brothers and sisters, that rock is Lord Jesus Christ. When you hit that rock bottom, that rock is Jesus Christ. అనగా ఎప్పుడైతే ఇంకా నువ్వు నిస్పృహ నిరాశ నుండి నాకు ఇంకా ఏ ఆధారము లేదు అన్న పరిస్థితుల్లో ఆ ఆధారము నేనే, నేను దీవించేవాడును, స్వస్థపరిచేవాడును, నీకు జవాబిచ్చే దేవుడును నేనే అని చెప్పి యెహోవా దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. నేను దీవించే దేవుడును, నీ ప్రార్థనకు జవాబిచ్చే దేవుడునని చెప్పే దేవుడును. అదే వాగ్దానము హన్నా జీవితంలో నెరవేర్చింది. ఎందుకో తెలుసా? ప్రార్థించే భార్యగా ఉంది కాబట్టి. ఎందుకో తెలుసా? ప్రార్థించే తల్లిగా ఉంది కాబట్టి. ఎప్పుడైతే జాగ్రత్త వినాలి, నేను దీన్ని కంటిన్యూ చేస్తాను. ఇక్కడ మనం చూడండి 20వ వచనం అమ్మ.
గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలను పేరు పెట్టెను.
ఏమని పేరు పెట్టాను? సమూయేలు అని. చూసారా, ప్రార్థించింది. నా మాట జాగ్రత్త వినాలి. సమస్య వచ్చింది, ఆ సమస్య తీసుకెళ్ళి ప్రార్థించింది. ప్రార్థించిన వెంటనే వాగ్దానం దొరికింది. వాగ్దానం దొరికిన వెంటనే వాగ్దానం ఇచ్చిన దేవుడు నెరవేర్చే దేవుడు, నీ ప్రార్థన ఆలకించే దేవుడు సమూయేలు అని నామకరణం చేసిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. జాగ్రత్త వినాలి, నేను ముగిస్తున్నాను. గర్భంలో ఉన్నప్పుడు ప్రార్థించింది, గర్భంలో బయటకు వచ్చిన తర్వాత కూడా ప్రార్థించింది. అనేక సార్లు మనం బిడ్డల గురించి, బిడ్డలు లేనప్పుడు అల్లాడిపోతున్నప్పుడు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, మనము ఉపవాసాలు ఉంటాం, ఎడతెగక ప్రార్థన చేస్తాం. దేవుడు కనికరించి మనకు బిడ్డలు ఇచ్చిన వెంటనే ప్రార్థన ఉండదు, ఏముండదు. అందుకనే బిడ్డలు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. వాక్యం ఏంటంటే ప్రియులు గమనించవలసిన విషయం, ప్రార్థించే భార్య ప్రార్థించే తల్లిగా మారింది. గర్భము కావాలి అన్నప్పుడు ప్రార్థించింది, గర్భంలో ఉన్నప్పుడు ప్రార్థించింది, గర్భంలోంచి బయటకు వచ్చినప్పుడు కూడా ప్రార్థించింది. ప్రార్థించే తల్లిగాను ఉండాలని, దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు జరిగించాలని మా ప్రార్థన. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు వింటున్న ప్రతి బిడ్డకి దేవుడు అనుగ్రహించునుగాక. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఇంతవరకు నాతో మాతో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభువా, అనేక సార్లు భర్తగా నాయన మీరు మాకు అనుగ్రహించిన జీవిత భాగస్వాములు మేము అర్థం చేసుకోలేకుండా ఉంటున్నాం. భార్యలుగా ప్రభువా నాయన భర్తని గౌరవించలేని పరిస్థితులు ఉంటున్నారు. ఈరోజు వాక్యం ద్వారా మీరు మాట్లాడారు. భార్య భర్తలు ఏ రీతిగా ఉండాలి, భర్త భార్యను ఏ రీతిగా అర్థం చేసుకోవాలి, భార్య ఏ రీతిగా భర్తను గౌరవించాలో మీరు మాకు నేర్పించిన విధానం బట్టి నీకు వందనాలు. ఎప్పుడైతే ఆ అవగాహన ఉంటుందో అద్భుతాలు జరుగుతాయని మీరు మాకు నేర్పించినందుకు వందనాలు చెల్లిస్తూ వీక్షిస్తున్న ప్రతి తల్లిని, తండ్రిని, భార్యను, భర్తను దీవించి ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష, ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakht Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakht Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakht Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.